రష్యా నుంచి భారత్కు దిగుమతయ్యే వస్తువులు ఈ ఏడాది జనవరిలో నలభై పాయింట్ నాలుగు ఎనిమిది శాతం పడిపోయాయి. ఇందులో రష్యా ముడి చమురుకు భారీ కోత పడింది. భారత్లోని శుద్ధి కర్మాగారాలు రష్యా ముడి చమురు కొనుగోళ్లను భారీగా తగ్గించడంతో ఈ పరిణామాలు జరిగినట్లు తెలుస్తోంది. గత ఏడాది జనవరిలో నాలుగు పాయింట్ ఎనిమిది ఒక్క బిలియన్ డాలర్ల వస్తువులను రష్యా నుంచి భారత్ దిగుమతి చేసుకుంది. ఈ ఏడాది అది రెండు పాయింట్ ఎనిమిది ఆరు బిలియన్ డాలర్లకే పరిమితమైంది. రెండు వేల ఇరవై రెండు నుంచి భారీ తగ్గింపు ధరతో ముడి చమురు దిగుమతులను రష్యా ఆఫర్ చేసింది. అప్పటి నుంచి భారత్లో ఈ దిగుమతులు గణనీయంగా పెరిగాయి. అయితే రష్యాపై పాశ్చాత్య దేశాల ఆంక్షల ఒత్తిడి పెరగడం, అమెరికాతో వాణిజ్య చర్చలు కొనసాగుతున్న క్రమంలో ఇటీవలి కాలంలో ఈ కొనుగోళ్లు మందగించినట్లు తెలుస్తోంది. ఇటీవల భారత్ అమెరికా మధ్య మధ్యంతర వాణిజ్య ఒప్పందం కుదిరింది. ఇందులో రష్యా ముడి చమురు కొనుగోలుపై ప్రధానంగా చర్చలు జరిగినట్లు సమాచారం. మాస్కో చమురు దిగుమతి చేసుకోమని భారత్ తమకు హామీ ఇచ్చిందని అమెరికా ప్రకటించింది. అయితే దేశీయ ప్రయోజనాలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటామని భారత్ స్పష్టం చేసింది.